ఎలా నివారించవచ్చు, ప్రివెన్షన్ ఎలా అంటే ఇవన్నీ అడ్రస్ చేయడమే. ఎలాగూ వయసుని మార్చలేం, కాకపోతే ఈ షుగర్ని కంట్రోల్కి తీసుకురావడం, బీపీని కంట్రోల్కి తీసుకురావడం, హార్ట్ డిసీజ్ ఏదైనా ఉంటే దాన్ని ప్రాపర్గా ట్రీట్ చేయగలగడం. ఇవి కాకుండా ఎక్సర్సైజ్, రోజు ఎంతో కొంత ఒక అరగంట అయినా ఎక్సర్సైజ్ చేయగలగడం, బ్రిస్క్ వాకింగ్ అయినా సరిపోతుంది, వేగంగా నడిచి నడవగలిగినా సరిపోతుంది. పెద్ద పెద్ద ఎక్సర్సైజెస్ మేము చేయలేము, ఏరోబిక్ ఎక్సర్సైజ్ మేము చేయలేము అంటే నడవగలిగినా సరిపోతుంది. డైట్లో కొన్ని మార్పులు, అంటే నాన్ వెజిటేరియన్ ఎక్కువగా తినకుండా, జంక్ ఫుడ్ లేకపోతే ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ తినకుండా, కూరలు, ఆకుకూరలు, పళ్ళు, వీటితో పాటు నాన్ వెజిటేరియన్ తినాలనుకుంటే ఫిష్ ఫిష్ మేము ఆల్మోస్ట్ వారానికి ఒకసారి ఈజీగా acceptable, one to two servings వారంలో కూడా ఫిష్ తీసుకోవచ్చు. రెడ్ మీట్ అవాయిడ్ చేస్తే మంచిది, అంటే మటన్ కానీ ఇలాంటివి రెడ్ మీట్ అవాయిడ్ చేస్తే మంచిది. ఇవన్నీ చేస్తూ ఎక్సర్సైజ్ చేస్తూ హార్ట్ డిసీజ్ ఏమైనా ఉంటే ప్రాపర్గా డీల్ చేయగలిగితే స్ట్రోక్ని సాధ్యమైనంత వరకు నివారించవచ్చు. ఒకవేళ ఇవన్నీ డీల్ చేశారు అయినా కానీ బ్లడ్ వెజల్స్, మెయిన్గా మెదడుకి నాలుగు బ్లడ్ వెజల్స్ ఉంటాయి, ముందు భాగంలో రెండు, వెనక భాగంలో రెండు. ఈ బ్లడ్ వెజల్స్లో బ్లాక్స్ వస్తున్నాయి, రక్తం గడ్డగట్టిపోతా ఉంది అంటే స్ట్రోక్ రాకముందే మేము ఆ ఇంటర్వెన్షన్ చేయగలిగే అవకాశం ఉంటుంది. కొంతమంది పేషెంట్స్కి, ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి స్ట్రోక్ రాకముందే చేస్తాం ఈ ప్రొసీజర్స్ అన్నీ. ఏదైతే క్లాట్ ఉందో క్లాట్ దగ్గర స్టెంట్ వేయచ్చు, లేకపోతే క్లాట్ని డైరెక్ట్గా బైపాస్ చేసేసి తీసేయచ్చు, ఇలాంటివి కూడా చేస్తాం. ఇవి కాకుండా.